కాకినాడ పరిసర ప్రాంత ప్రజలకు మరియు కాకినాడ మీదుగా జూన్ నాలుగవ తేదీన ప్రయాణించే వాహనదారులకు కాకినాడ జిల్లా పోలీసు వారి విజ్ఞప్తి. జూన్ నాలుగవ తారీఖున కాకినాడ జేఎన్టీయూ యూనివర్సిటీలో ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ జరుగుతున్నందున శాంతి భద్రతలకు మరియు ప్రజల దైనందిన జీవితానికి ఇబ్బందులు కలగకుండా జేఎన్టీయూ పరిసర ప్రాంతాల్లో ట్రాఫిక్ క్రమబద్ధీకరించుటకు వీలుగా కాకినాడ టౌన్ మీదుగా ప్రయాణించే వాహనములను ట్రాఫిక్ డైవర్షన్ చేయడమైనది. పిఠాపురం వైపు నుండి కాకినాడ వైపు వచ్చు వాహనదారులు కాకినాడ అచ్చంపేట జంక్షన్ నుండి తమ వాహనములను ఏడిబి రోడ్డు మీదుగా మళ్లించుకుని Pamugunta centre, Valasapakala centre, Gangaraju Nagar T junction, R T O office మీదుగా శాంతినగర్ మదర్ తెరిసా బొమ్మ వద్దకు చేరుకుని వైఎస్ఆర్ బ్రిడ్జి మీదుగా తమ గమ్యస్థానాలకు చేరుకునవలెను. అదేవిధంగా కాకినాడ వైపు భానుగుడి నుండి పిఠాపురం మరియు సామర్లకోట వైపు వెళ్ళు వాహనదారులు భానుగుడి సెంటర్ నుండి మిలటరీ రోడ్డు మీదుగా కొండయ్యపాలెం, కరణంగారి జంక్షన్, ఎస్వి రంగారావు గారి విగ్రహం మీదుగా గైగోలుపాడు జంక్షన్ చేరుకుని సామర్లకోట వెళ్లవలసిన వారు సర్పవరం పూల మార్కెట్ మీదుగా మరియు పిఠాపురం వైపు వెళ్లవలసిన వారు సర్పవరం జంక్షన్ మీదుగా వెళ్లవలెను. ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ నందు పాల్గొనే ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థులు, వారి ఏజెంట్లు మరియు ప్రభుత్వ ఉద్యోగులు విధిగా జిల్లా ఎన్నికల అధికారుల నుండి తగు విధమైన అనుమతి పత్రాలు పొంది ఉండాలి. తుని, ప్రత్తిపాడు, జగ్గంపేట, పెద్దాపురం, పిఠాపురం వైపు నుండి ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ నందు పాల్గొనుటకు అనుమతి పొందినవారు నాగమల్లి తోట వద్ద ఏర్పాటు చేసిన కటాఫ్ పాయింట్ వద్ద తమ అనుమతి పత్రములు చూపిన తరువాత పెద్దాపురం అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థులు మరియు వారి ఏజెంట్లు జేఎన్టీయూ ఓపెన్ ఆడిటోరియం గేటు వద్ద దిగిన అనంతరం తమ వాహనములను డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ అథారిటీ గ్రౌండ్ నందు, మిగిలిన అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థులు మరియు వారి ఏజెంట్లు జేఎన్టీయూ మొదటి గేటు వద్ద దిగిన అనంతరం కాకినాడ జేఎన్టీయూ ఎదురుగా ఉన్న ఐటీఐ గ్రౌండ్ మరియు ఎగ్జిబిషన్ గ్రౌండ్ నందు తమ వాహనములను పార్క్ చేసుకోవలెను. కాకినాడ జగన్నాథపురం వైపు నుండి ఎన్నికల ఓట్ల లెక్కింపు ప్రక్రియనందు పాల్గొనుటకు అనుమతి పొందినవారు పాత జిల్లా పోలీస్ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన కటాఫ్ పాయింట్ వద్ద తమ యొక్క అనుమతి పత్రములు చూపిన తరువాత అభ్యర్థులు మరియు వారి ఏజెంట్లు ఓట్ల లెక్కింపు ప్రక్రియకు హాజరై వారి వాహనములను నిర్దేశిత పార్కింగ్ ప్రదేశాలలో పార్కింగ్ చేసుకోవలెను. ఈ యొక్క ట్రాఫిక్ ఆంక్షలు జూన్ నాలుగవ తారీఖు ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ ముగిసే వరకు అమలులో ఉంటాయి. కావున కాకినాడ పరిసర ప్రాంత ప్రజలు గమనించి తమ ప్రయాణములను ప్లాన్ చేసుకోవాల్సిందిగా కాకినాడ జిల్లా పోలీస్ వారి విజ్ఞప్తి.